Welcome to Star four T V News. B S P అధినేత్రి మాయావతి జన్మదిన వేడుకలను భారీ ఎత్తున విజయవంతం చేయాలని బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఇబ్రహీం శేఖర్ పిలుపునిచ్చారు. కరీంనగర్ టౌన్లోని ఫిలిం భవన్లో నిర్వహించిన బీఎస్పీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. మాయావతి జన్మదినాన్ని సామాజిక స్పృహ కలిగించే కార్యక్రమాలతో ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పార్టీ శ్రేణులు ఐక్యంగా పనిచేసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో బీఎస్పీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు ఇబ్రహీం శేఖర్, బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనవరి పదిహేడున ఈ దేశ అణగారిన వర్గాల సామాజిక, రాజకీయ, ఆర్థిక దిక్సూచి అయినటువంటి బహన్ కుమారి మాయావతి గారి జన్మదినం సందర్భంగా బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దానిలోని భాగంగా ఈరోజు నేను కరీంనగర్ జిల్లా రావడం జరిగింది. ఆ కరీంనగర్ జిల్లా నాయంబడి ఈరోజు తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ గౌరవనీయులు దాగిల దయానంద్ గారు, మరి మరొక సీనియర్ నాయకులు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ మాతంగి అశోక్ గారు, ఈ ఈ ఈ జిల్లా కరీంనగర్ జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు అందరికీ మరి ఆ జై భీమ్ తెలియజేస్తూ, మరి ఏదైతే మేము బయంజీ జన్మదినాన్ని పురస్కరించుకొని సన్నాహక సమావేశాలు చేస్తూ ఉన్నామో అవి చాలా అర్థవంతంగా, చాలా సఫలీకృతం జరుగుతున్నాయనే విషయాన్ని మేము స్పష్టం చేస్తున్నాం. జనవరి పదిహేను ఏదైతే సంక్రాంతి పండుగ ఉన్నదో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను అంటే జనరల్గా పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖు నాడు పండుగలు జరుగుతూ ఉంటాయి. మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజనులకు బీఎస్పీ పార్టీ తరపు నుంచి ఒక విన్నపం ఏంటంటే, మీరు పదమూడు పద్నాలుగు పండుగ చేసుకున్న పదిహేను తారీఖు మాత్రం మీరు దయచేసి మన నాయకుడైన బయంజీ మాయావతి గారి జన్మదినాన్ని సక్సెస్ చేయడానికి మీ అందరూ కూడా కృషి చేయాలి, పాల్గొనాలని మేము కోరుతా ఉన్నాం. మనము భారతదేశం పరిస్థితులు చూసినట్టయితే దేశంలో బలహీన వర్గాల పరిస్థితి మరీ ఘోరంగా మారుతా ఉన్నది. దాడులు, హత్యలు, అత్యాచారాలు దేశవ్యాప్తంగా ఎన్నో జిల్లాల్లో జరుగుతున్న సందర్భం, ఎన్నో రాష్ట్రాల్లో జరుగుతున్న సందర్భం చూస్తున్నాం. మరి ఈ దేశంలో బహుజనులకు ఎవరైనా దిక్కు అని ఆలోచన చేస్తే బహన్ కుమారి మాయావతి గారు తప్ప ఇంకోరు కనబడతలేరు ఈరోజు.
అంటే మనం ఒక ఆలోచన ఏం చేయాల్సి వస్తున్నది, కాంగ్రెస్ పార్టీలో కూడా మన మీద గవే దాడులు, అన్యాయాలు, అత్యాచారాలు జరిగినాయి. మరి బీజేపీ పార్టీ అధికారం వచ్చినాక కూడా అవే అన్యాయాలు, అత్యాచారాలు జరిగినాయి. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా బహన్ కుమారి మాయావతి గారు ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఎవరైతే బహుజనులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసిరో వాళ్ళందరినీ ఒక లక్ష యాభై వేల మందిని జైలుకు పంపించిన చరిత్ర బహన్ కుమారి మాయావతి గారు అనే విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నా. అంటే ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అంత అత్యద్భుతంగా పనిష్మెంట్ ఇచ్చిన ఘనత ఎవరిది ఉందంటే అది.